ప్రెస్ అండ్ మీడియా మిత్రులందరికీ పాత్రికేయులకి నా నమసి మన ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు పట్టణంలో మొట్టమొదటిసారిగా రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో రోటరీ ఇంటర్నేషనల్ సంస్థకు సంబంధించి రోటరీ డిస్టిక్ గవర్నర్గా రెండవ స రెండవ గవర్నర్ అంటే ఒకప్పుడు రెండు వేల పన్నెండు పద్దెనిమిదిలో మొదటి గవర్నర్గా ప్రభు గారు ఉన్నారు తర్వాత అరుదైన అవకాశం మన కడప జిల్లాకు వచ్చింది దానికి రోటరీ సంస్థ ఇంటర్నేషనల్గా నలభై ఆరు వేల ఐదు వందల క్లబ్లతోటి రెండు వందల యాభై ఆరు దేశాలలో పద్నాలుగు లక్షల మంది సభ్యులతో ప్రపంచవ్యాప్తంగా చేసే ఏకైక సేవా సంస్థ రోటరీ ఇంటర్నేషనల్ అటువంటి రోటరీ ఇంటర్నేషనల్ లో ఐదు ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల ముప్పై జిల్లాలు ఉంటాయి రోటరీ జిల్లాలు ప్రతి జిల్లాలో క్లబ్స్ ఉంటాయి అలా మన ప్రొద్దుటూరులో ఒక క్లబ్ ఉంది ఇవన్నీ కర్ణాటకలో తొమ్మిది రెవెన్యూ జిల్లాలు మన ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది రెవెన్యూ జిల్లాలు కలిపి ఒక రోటరీ జిల్లా మో త్రీ వన్ సిక్స్ జీరో అని అంటారు దానికి గవర్నర్గా నేను సాధు గోపాలకృష్ణ నేను ఇప్పుడు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను గవర్నర్గా నియామకం జరిగింది ఆ సందర్భంగా మన ప్రొద్దుటూరులో వచ్చే ఆదివారం ముప్పై తారీఖున సాయంత్రం ఐదు గంటలకి రెడ్ల కళ్యాణ మండపంలో ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జరుగుతుంది అదే రోజు రోటరీ క్లబ్ ప్రొద్దుటూరులో రెండు క్లబ్స్ ఉన్నాయి మెయిన్ క్లబ్ ఇప్పుడు రోటరీ హాస్పిటల్ దగ్గర ఉన్నది మిడ్ టౌన్ క్లబ్ వాటి యొక్క ప్రెసిడెంట్ సెక్రటరీని కూడా ఇన్సులేషన్ జరుగుతుంది సో దీ కార్యక్రమానికి కర్ణాటక నుండి మన ఆంధ్రప్రదేశ్ నుంచి అన్ని జిల్లాల నుంచి డెలిగేట్స్ ఇక్కడికి వస్తారు వాళ్ళ ఆఫీ జిల్లా ఆఫీసర్లకి జోనల్ ఆఫీసర్లకి అందరికీ కూడా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి సాయంత్రం ఐదు గంటల నుంచి ఈ ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుంది రోటరీ సం ఇంటర్నేషనల్ సంస్థ మీ అందరికీ తెలుసు పల్స్ పోలియో వ్యాధి నిర్మూలన కోసమై ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి కొన్ని కోట్ల మంది జీవితాల్లో వెలుగులు నింపింది ప్రపంచ ఆరోగ్య సంస్థ యూనిసెఫ్ వీళ్ళందరి యొక్క సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని యుద్ధప్రాజకం చేసి చేశారు అలాగే కరోనా మహమ్మారిని కూడా చేయడానికి రోటరీ ఎంతో ముందుకు వచ్చి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కృషి చేసింది సో సేవా కార్యక్రమాల్లో ప్రపంచంలో ఉన్న ఏకైక అగ్రగామి సంస్థ రోటరీ ఇంటర్నేషనల్ వరుసగా ఇప్పటికి నూట ఇరవై ఒక సంవత్సరాలు అయింది వరుసగా పదహైదు సంవత్సరాలు ప్రపంచంలో ఉన్న సేవా సంస్థల్లో చేసే వాటికి ఒక నావిగేటర్ అని చెప్పి వాళ్ళు గుర్తింపునిస్తారు అట్లా పదహైదు సంవత్సరాలు ఆ క్రెడిట్ పొందిన ఏకైక సంస్థ రోటరీ ఇంటర్నేషనల్ సో ఆ సంస్థ ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా ప్రజల్లో అందరికీ రోటరీ సంస్థ గురించి తెలియజేస్తూ రోటరీ సంస్థలో చేసిన చేరినందువల్ల ఏమి ఉపయోగాలు ఉంటాయి తర్వాత రోడరీస్ ప్రపంచవ్యాప్తంగా చేసే సేవా కార్యక్రమాలు ఏమనేది ఒక కరపత్రంలాగా మీ అందరికీ ఇప్పుడు ఇవ్వడం జరిగింది అలాగే ఈ ఇన్స్టలేషన్ సెరమనీకి ఈ జరగబోయేటువంటి ప్రమాణ స్వీకారోత్సవ ఉత్సవానికి మీరు అందరినీ కూడా సాధారణంగా ఆహ్వానిస్తూ మీకు ఇన్విటేషన్స్ కూడా ఇవ్ ఇవ్వడం జరిగింది సో ప్రతి ఒక్కరూ మీ వచ్చి మీ సంస్థ యొక్క సేవా కార్యక్రమాలను మీరు కవర్ చేసి దిగ్విజయం చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను సాయంత్రం ఐదు గంటలకి జరిగే కార్యక్రమంలో ఇన్స్టలేషన్ ఆఫీసర్గా రవి వడ్లమాని గారు ఆయన గుంటూరు నుంచి ఆయన పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నరు ఆయన వరల్డ్ రోట్రాక్ట్ చైర్మన్గా కూడా ఆయన వ్యవహరించారు ఆయన వస్తున్నారు ఆయనతో పాటు ప్రముఖ గెస్ట్ స్పీకర్స్గా వంగల రమేష్ గారు తర్వాత తర్వాత ఈయన రత్న ప్రభాకర్ గారు ఇంకా అందరూ వస్తున్నారు అలాగే గతంలో డిస్ట్రిక్ట్ గవర్నర్గా నిర్వహించిన వాళ్ళందరూ కూడా కర్ణాటక నుంచి మన ఆంధ్రప్రదేశ్ నుంచి అన్ని జిల్లాల నుంచి కూడా వస్తున్నారు సో మీ కార్యక్రమానికి మీరు హాజరయ్యి మీ కవరేజ్ను బాగా చేసి రోటరీ సేవా కార్యక్రమాలను దిగ్గినే చేసి ఆ కార్యక్రమంలో పాల్గొని సా రాత్రికి మేము ఇచ్చే విందును కూడా స్వీకరించి కార్యక్రమాన్ని దిగ్విదయం చేయవలసిందిగా రకందరినీ మనసారా కోరుకుంటూ జై సిం జై రోటరీ ఈ సంస్థకు ఇప్పుడు రోటరీ డిస్ట్రిక్ట్ త్రీ వన్ సిక్స్ జీరోకి ఒక టీం అనేది ఉంటుంది కోర్ సెక్రటేరియట్ టీం అంటారు దీనికి జిల్లా కార్యదర్శిగా జిల్లా కార్యదర్శి గారు మన జాకీర్ అహ్మద్ గారు జిల్లా కార్యసంగ వ్యవహరిస్తారు తర్వాత మొత్తం పన్నెండు జోన్స్ ఉంటాయి రోటరీ జిల్లాలో పన్నెండు జోన్స్ మన పినాకిని జోన్కు అసిస్టెంట్ గవర్నర్గా మల్లికార్జునరావు గారు మల్లి శిఖర్స్ ఈయన ఉన్నారు తర్వాత ఇరవై నాలుగైద సంవత్సరానికి మెయిన్ క్లబ్ ప్రొద్దుటూరు రోటరీ క్లబ్కు అధ్యక్షులుగా మన బాలేశ్వరరావు గారు ఉంటారు ఈయన ఆయుఫ్ ఖాన్ గారు ఆల్రెడీ జిల్లా ఆఫీసర్గా ఉన్నారు సో ఈ పన్నెండు మంది అసిస్టెంట్ గవర్నర్లు ఈ గవర్నర్ యొక్క ఆధీనంలో జిల్లా ఆఫీసర్లు జోన్ ఆఫీసర్లు కలిసి సేవా కార్యక్రమాలు ఒక్కొక్క క్లబ్లో వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలను కొత్తగా చేపట్టే ప్రాజెక్ట్స్ సర్వీస్ ప్రాజెక్ట్స్ అవన్నీ కూడా ఉంటుంది ఈ సంవత్సరానికి రోటరీ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా ఉర్విచిక్ అనే ఆమె అమెరికా నుంచి ఎన్నుకోవడం జరిగింది ఆమె ప్రతి సంవత్సరం ఒక థీమ్ అనేది ఇస్తారు ఈసార్ థీమ్ మ్యాజిక్ ఆఫ్ రోటరీ అనేటువంటి థీమ్ను అనౌన్స్ చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి గవర్నర్గా నేను అమెరికాలో ఆర్లాండ్లో జరిగిన ట్రైనింగ్ ప్రోగ్రామ్కు జనవరిలో నేను సదీ సమేతంగా వెళ్ళి సక్సెస్ఫుల్గా దాన్ని హాజరయ్యి కార్యక్రమం వచ్చాము సో ఈ ఈ ఒక ప్రొద్దుటూరుకు గవర్నర్గా రావడం కడప జిల్లాలోనే రావడం ఒక గర్వకారణం ఇది ఒక అరుదైన అవకాశం ఈ అవకాశం నాకు కల్పించినందుకు మా రోటరీ జిల్లా మూడు వందల అరవై ఆరు రొటేరీలందరికీ పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్కి నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాను